లోటస్ పాండ్ గురించి విశ్లేషణ అనమాట. ఈ లోటస్ పాండ్ అనేది ఇది బంజారా హిల్స్లోని ఒకప్పుడు కొండచేరుల ప్రాంతం అన్నమాట. ఈ బంజారా హిల్స్ ఇది ఎలా ఏర్పడిందో అసలు చూద్దాం. బంజారా హిల్స్లోని ఒకప్పుడు కొండచేరి కన్న కొండ ప్రాంతం ప్రాంతంలో ముఖ్యంగా ఎమ్మెల్యే కాలనీ, ప్రస్తుతం ఎమ్మెల్యే కాలనీ ఉంది కదా, అక్కడ ఒక ఒక పార్కు ప్రాంతంలో చుట్టూ ఎత్తైన గుట్టలు ఉండేవి అనమాట. వర్షం పడినప్పుడు ఆ గుట్టల మీద నుంచి వచ్చే నీటితో ఇక్కడ కొలను ఏర్పడింది అనమాట. కొండలకు ఆనుకొని అందమైన భవంతుల నిర్మాణం అయ్యాయన్నమాట. పర్యావరణ పరిరక్షణలో భాగంగా కొలను చుట్టూ ఒక పార్కు అభివృద్ధి చేయాలని అప్పటి పాలకులు నిర్ణయించారన్నమాట. దాదాపు ముప్పై ఎకరాల స్థలం సేకరించారు అప్పట్లోనే. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పార్క్ పనులు మొదలయ్యాయి. రెండు వేల ఒకటిలో దీన్ని సందర్శకుల కోసం అందుబాటులో తీసుకొచ్చారు. ఇది లోటస్ పాండ్ అనేది ముప్పై ఎకరాల్లో ఉందన్నమాట. చలికాలం మొదలు కాగానే కొలంలో తామర పూలు అధికంగా ఉండడం ఉండడం గమనించిన అధికారులు ఈ పార్క్కి లోటస్ పాండ్ అని పేరు పెట్టారన్నమాట. అంటే ఇంతకుముందు ఇది బంజారా హిల్స్లో ఉండేది కదా, ఇది ఇలా ఈ బంజారా హిల్స్లో చుట్టూ కొండలు ఉంటాయన్నమాట. ఆ కొండల నుంచి వచ్చిన నీరంతా ఇక్కడికి వచ్చి ఇక్కడ ఒక పాండ్ ఏర్పడింది అనమాట. ఇదే లోటస్ పాండ్. ఇక్కడ శీతాకాలం చలికాలంలోని తామర పూలు అధికంగా పూస్తుండటంతో దానికి లోటస్ పాండ్ అని పేరు పెట్టారన్నమాట. సీజన్ బట్టి వలస పక్షులు పార్కులకు వస్తుంటాయి అన్నమాట. నీటి కొలను వద్ద చెట్లపై సేద తీరుతుంటాయి అన్నమాట ఈ లోటస్ పాండ్లో. Little grebe, common coot, white wagtail, little egret, pied kingfisher, common moon hen, sunbirds తదితర జాతుల పక్షులు ఇక్కడ కనువిందు చేస్తుంటాయి. అంతేకాక వేప, custard apple, bamboo, Singapore cherry, Australia తుమ్మ వంటి చెట్లు కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. చెట్లు వాటి ప్రాముఖ్యతను వివరిస్తూ ఇక్కడ జిఎంసీ బోర్డు కూడా ఏర్పాటు చేసింది అనమాట. ఇక్కడ లోటస్ పాండ్ జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ మీదుగా మనం వెళ్ళొచ్చు. బస్సులు బస్సులో వస్తే ఎమ్మెల్యే కాలనీ దగ్గర వరకు వచ్చి అక్కడ నుంచి కొద్ది దూరం నడిస్తే ఈ పార్క్ చేరుతుందన్నమాట. ప్రతిరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇక్కడ ఓపెన్గా ఉంటుంది. ద్విచక్రాల్లో కార్ పార్కింగ్ చేసిన వసతి కూడా ఉందన్నమాట. ఇది ఎత్తైన కొండలు, వాటి ఆనుకుని నిర్మించబడ్డ ఇల్లు, వీటిని సరిగ్గా మధ్యలో ఈ కొలను ఉంటుంది అన్నమాట. చుట్టూ పచ్చని చెట్లు, ఎటు చూసినా ఆహ్లాదకరమైన వాతావరణమే కనిపిస్తుంది. అందుకే ఇదేదో హిల్ స్టేషన్ అనుకుంటే పొరబడినట్టే. ఇది నగరం నడిబొడ్డున లోటస్ పాండ్ అనమాట. బంజారాహిల్స్ రోడ్ నెంబర్ పన్నెండు ఎమ్మెల్యే కాలనీలో ఉన్న ఈ లోటస్ పాండు పచ్చని చెట్లతో నెలగా ఉంటుందన్నమాట. మండు టెండలో కూడా ఇక్కడ వాతావరణం చల్లగా ఉంటుంది. వర్షాకాలం ముగిసిన తర్వాత ప్రకృతి అంతా రెట్టింపు అవుతాయి. ఎంతోమంది సందర్శకులు ఇక్కడికి వచ్చి ఆహ్వానిస్తూ ఆస్వాదిస్తుంటారు. చుట్టూ ఖరీదైన భవంతులు, వాటి మధ్యలో అందమైన కనిపించే పార్కు బంజారా హిల్స్కు మరింత అందాన్ని తెచ్చిపెడుతుంది అనమాట. అది లోటస్ పాండ్. ఇది దాదాపుగా ముప్పై ఎకరాల్లో ఉంది. కానీ దీన్ని కూడా కబ్జా కొంతవరకు జరిగిందని అంటుంటారు. అది ఏమన్నది మనం చూడాలి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.